Hi friends, Pushpa 2 ఈ మధ్యకాలం రిలీజ్ అయ్యి ఎంతో బ్లాక్ బస్టర్గా 1000 కోట్ల క్లబ్లో చేరుకున్నట్టుగా తెలుస్తుంది. అతి తొందర రోజుల్లో, అతి తక్కువగా 6 రోజుల్లో పుష్ప 2 1000 కోట్ల క్లబ్లో చేరుకున్నట్టుగా తెలుస్తుంది. అదేంటి ఈ వీడియో మనం పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన సినిమా పుష్ప 2. ఈ సినిమా బాక్సాఫీసుల వద్ద దూసుకుపోతుంది, కలెక్షన్ల సునామీ సృష్టిస్తుంది. ఈ సినిమా డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయ్యి ప్రేక్షకుల ముందుకు వచ్చినట్టుగా తెలుస్తుంది. పుష్ప 1 సినిమా కన్నా పుష్ప 2 సినిమా ఎంతో బ్లాక్ బస్టర్గా నిలిచిపోయింది. విడుదలైన 6 రోజుల్లోనే ఈ చిత్రం 1000 కోట్ల క్లబ్లో గ్రాసును వసూలు చేసుకున్నట్టుగా రాబట్టినట్టుగా తెలుస్తుంది. ఈ విషయాన్ని చిత్ర నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ సోషల్ మీడియా వేదికగా ఓ పోస్టర్ ద్వారా విడుదల చేశారు. భారతీయ సినీ చరిత్రలో ఈ చిత్రం విడుదలైన 6 రోజుల్లోనే 1000 కోట్లకు పైగా గ్రాసును వసూలు రాబట్టింది. ఇదే తొలిసారి. దీన్ని బన్నీ అభిమానులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. పుష్ప 2 జోరు చేసుకుంటే రానున్న రోజుల్లో మరిన్ని రికార్డులు బద్దలుకొట్టే అవకాశం ఉందని సినీ వర్గాలుగా వెల్లడించినట్టుగా తెలుస్తుంది. ఈ చిత్రంలో అల్లు అర్జున్ యాక్టింగ్ అద్భుతంగా ఉందని సినీ ప్రియులు, ప్రముఖులు ప్రశంసలు కురిపిస్తున్నారు. ముఖ్యంగా గంగమ్మ జాతరలో సీక్వెల్ ఫైటు దీన్ని చూడముచ్చటగా రెండు కళ్ళు చాలట్లేదన్నట్టుగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇందులో రష్మిక మందన్న కథానాయిక నటించింది. ఈ చిత్రాన్ని పుష్ప మూవీ మేకర్స్ సీక్వెల్గా వచ్చింది. సుకుమార్ ఈ చిత్రాన్ని దర్శకత్వం వహించినట్టుగా తెలుస్తుంది. అనసూయ, ఫహద్ ఫాజిల్, సునీల్ కీలక పాత్రలు పోషించారు. మైత్రి మూవీ మేకర్స్పై ఈ సినిమా రిలీజ్ చేసినట్టుగా తెలుస్తుంది.